వృద్ధాప్య పింఛన్ అనేది తీసుకురావడానికి బలమైన కారణం ఒకటి ఉంది. ఆ బలమైన కారణం ఏందో చెప్తా. చరిత్ర మరుగున పడిపోకూడదు. చరిత్ర అనేది తెలుసుకోకపోతే దాన్ని మించిన అజ్ఞానం ఇంకోటి ఉండదు. ఒకసారి ముఖ్యమంత్రి హోదాలో సొంతూరు వచ్చి తిరిగి వెళ్తూ తల్లికి 100 రూపాయలు ఇచ్చారు దామోదరం సంజీవయ్య. ప్రతి నెల ప్రతి ఒక్కరికి ఇలా ఎవరు డబ్బు ఇస్తారు అంటే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన తల్లికి వచ్చి ఒక 100 రూపాయలు ఇచ్చాడు. బిడ్డా, నాకంటే నువ్వు ఉండవు, నువ్వు ఇచ్చినావు. మరి నాలాంటి తల్లులు ఎంతోమంది పేదలుగా ఉన్నారు కదా, వాళ్ళ బిడ్డలు పట్టించుకోవచ్చు, పట్టించుకోపోవచ్చు, వాళ్ళకి నెల నెల ఎవరిస్తారు బిడ్డ అన్నందుకు ఆయన హృదయం చలించిపోయి వృద్ధాప్య పింఛన్ అనే దాన్ని ప్రవేశ.